ఇలాంటి వారికి మీ జీవితంలో అస్సలు చోటివ్వకండి. వీరిలాంటి వల్లే చాలా మంది నాశనమైపోతారు. మనుషుల్లో చాలా రకాలు ఉంటారు. కొందరు మన మంచి కోరుకుంటే, మరికొందరు మన చుట్టూనే ఉంటూ మన చెడుని కోరుకుంటారు. అలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనుషులు చూడగానే వారి అందం కనబడుతుంది, అంతేకాని వారి మనసులో ఏముందో, వారి ఆలోచనలు ఏంటో కనిపెట్టలేం. కానీ వారి ప్రవర్తన, లక్షణాలని బట్టే వారు ఎలాంటి వారు, ఏం కోరుకుంటున్నారో కనుక్కోవచ్చు. అందరి లక్షణాలు ఒకేలా ఉండవు. కాబట్టి మన నాశనం కోరుకునేవారిని వారి లక్షణాలను బట్టి గుర్తించి వారికి దూరంగా ఉంటే మంచిది. మీ వెనుక మాట్లాడేవారు. నేటి ప్రపంచంలో ఇలాంటి వారు పెరిగిపోయారు. మన చుట్టూనే ఉంటూ మన ముందు హ్యాపీగా మాట్లాడుతూ మనం కాస్తా వెను తిరగ్గానే మన వెనకాల ఇష్టంగా మనకి వ్యతిరేకంగా మాట్లాడే వారిని అస్సలు నమ్మకూడదు. వీరి వల్ల మనకి వచ్చే లాభం సరికదా. ఇలాంటి వారిని నమ్మితే మనకే వెన్నుపోటు పొడుస్తారు. నిజాయితీ లేనివారు. కొంతమంది నిజాయితీగా అసలు ఉండరు, ఎక్కువగా నటిస్తారు. వారి స్వార్థం కోసం ఎంతలా జీవిస్తారంటే వారి నటననే నిజమని నమ్మేలా బిహేవ్ చేస్తారు. అలాంటి వారిని కూడా అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే వీరు అబద్ధాలాడుతూ నటిస్తూ ఎంతటి మోసానికైనా పాల్పడుతారు. ఆపదలో ఉన్నప్పుడు పట్టించుకోని వారు కొంతమంది ఉంటారు. ఆనందంగా ఉన్నప్పుడు, సెలబ్రేషన్స్లో ఉన్నప్పుడు పార్టీ ఏదంటూ పార్టీకి వచ్చి మరీ ఎంజాయ్ చేస్తారు. అదే మనం ఆపదలో ఉండి ఏదైనా సాయం కోరడానికి పిలిస్తే ముఖం చాటేస్తారు. ఇలాంటి వారు చాలా మందే ఉంటారు. వీరి వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి వీరికి కూడా దూరంగా ఉంటే మంచిది. ఎప్పుడు గొడవ పడుతూ, కొందరు ఎప్పుడు గొడవ పడుతూ కుటుంబంలో శాంతి లేకుండా చేసేవారు ఉంటారు. అనార్థాలను సృష్టించేవారికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. అది ఎవరైనా సరే వారికి దూరంగా ఉండడం వల్ల ఎన్నో సమస్యల నుంచి బయటపడ్డ వారవుతారు. ఇలాంటి అబద్ధాలు కూడా ఆడతారు. వారికి అందరూ ఆనందంగా ఉంటే నచ్చదు. అలాంటి వారిని దూరం పెట్టడం చాలా మంచిది. ఈ రకమైన వ్యక్తుల వల్ల మనకు వచ్చే నష్టం మరియు సంబంధిత సమస్యల నుంచి మనం ఎలా తప్పించుకోవచ్చో తెలుసుకోవడం ముఖ్యం. పక్షపాతం, శ్రద్ధలేని వ్యక్తులు. ఈ రకమైన వ్యక్తులు మన చుట్టూ ఉంటూ మనకు మనసు కురవడం లేదా మానసికంగా నాశనం చేసే ప్రయత్నం చేస్తారు. వారి ప్రవర్తన బట్టి మనం ఈ రకమైన వారిని గుర్తించి వారితో దూరంగా ఉండటం మనకు మంచిది. నిజాయితీ లేని వ్యక్తులు. వారు వాస్తవంలో ఏమి చేస్తున్నారో చెప్పడం కాకుండా అబద్ధాలు చెప్పి మనల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. ఈ వ్యక్తులు మన మీద శ్రద్ధ లేకుండా స్వార్థం కోసం పోరాటం చేస్తారు. వారి నిజాయితీ గోలలేకపోవడం వల్ల మనం వారితో సంబంధం పెట్టుకోకుండా దూరంగా ఉండటం మంచిది. ఆపదలో సహాయం చేయని వ్యక్తులు. ఈ రకమైన వ్యక్తులు మనకు మంచిగా ప్రవర్తిస్తారు, కానీ మనం కష్టాలలో ఉన్నప్పుడు వారికి సహాయం కోరినప్పుడు మనకు వెనుకబడతారు. ఇలాంటి వారు ఎప్పటికీ అనవసరంగా ఉంటారు. నిత్యం గొడవపడే వ్యక్తులు. కొందరు వ్యక్తులు ఎప్పుడూ గొడవలు చేసుకుని పరిస్థితులను మరింత క్షీణంగా చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ వారితో ఉన్నప్పుడు మన కుటుంబంలో శాంతి క్షీణిస్తుంది. వారి లక్షణాలను గుర్తించి వారితో దూరంగా ఉండడం మంచిది. మనకు సమాజంలో వివిధ రకాల వ్యక్తులు ఉంటారు. కానీ మనం ఎవరితో సమీపంగా ఉంటామో అది మన జీవితానికి ఎంతో ప్రభావం చూపిస్తుంది. ఇంకా కొన్ని సూచనలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడూ మనం ఉన్నది కాదని చెప్పే వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులు మన విజయాలను అంగీకరించకుండా, ఎప్పుడూ మనకు అనుకూలంగా లేకుండా మనం చేయగలిగే వాటిని ఆపడానికి ప్రయత్నిస్తారు. ఈ రకమైన వ్యక్తులు సానుకూలమైన వ్యాఖ్యలు చేసే స్థానంలో ఎప్పటికీ మన నమ్మకాన్ని కోల్పోయేలా చర్యలు తీసుకుంటారు. ఈ వారితో దూరంగా ఉండటం మనం ఎదగటానికి సహాయపడుతుంది. ప్రశ్నించని స్వీయ ప్రయోజనం కోసం ఉండేవారు. కొంతమంది వ్యక్తులు తమ ప్రయోజనాల కోసం మాత్రమే ఇతరులతో సంబంధం పెడతారు. ఈ వ్యక్తులు మన జీవితంలో తమ స్వార్థం సాధించడానికి ఒకే ఒక్క కారణంగా ఉంటారు. వారికి మన సహాయాన్ని ఇవ్వడం అనేక సందర్భాల్లో వారికి మేలు చేస్తుందనుకుంటే అది సరైనది కాదని అర్థం చేసుకోవాలి. ఈ రకమైన వ్యక్తుల వద్ద మన సమయం మరియు శక్తి వృధా అవుతుంది. నన్ను విమర్శించేవారు. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడూ మనం చేసే ప్రతి చిన్న విషయాన్ని కూడా విమర్శిస్తారు. వారికి మన ఏ నిర్ణయం తీసుకున్నా అది తప్పు అనే భావన ఉంటుంది. ఈ వ్యక్తులు మన జీవితంలోనూ మన ఆత్మవిశ్వాసాన్ని తలచేసి మరింత దూరంగా ఉంటారు. అవసరం లేకుండా మన ఆత్మగౌరవాన్ని తగ్గించే వారి నుంచి దూరంగా ఉండడం చాలా మంచిది. ప్రశ్నలు వేసే, మనం ఎవరిని కలుస్తున్నా తెలియజేసేవారు. మన ప్రైవసీ లేదా మనుషుల గురించి ప్రత్యేకంగా ఉంచేందుకు వీలు కల్పించని వారు. ఇతరుల వ్యక్తిగత విషయాల గురించి ఎప్పటికీ అందరితో చెప్పి నలుగురిలో చర్చ పెంచుతారు. ఈ వ్యక్తులు మన మనసుకు హానికరంగా ఉండవచ్చు. కాబట్టి వారితో సమీపంగా ఉండకుండా మన వ్యక్తిగతమైన విషయాలను వారితో పంచుకోకూడదు. ధనంతో అన్ని చేస్తారనుకునేవారు. ఈ రకమైన వ్యక్తులు ఎప్పుడూ మన దగ్గర ఉన్నది డబ్బును మాత్రమే చర్చిస్తారు. వారిలో విలువలు మరియు నిజాయితీ వలె ఆత్మీయతలు ఉండవు. వారు మనకు కావలసిన స్నేహం లేదా సహాయం ఇవ్వకుండా ఎల్లప్పుడూ స్వార్థపూరిత ఆలోచనలు మాత్రమే చూపిస్తారు. వీరితో ఎలాంటి సంబంధం పెట్టుకోవడం మనకు నష్టం మాత్రమే చేస్తుంది. జీవితంలో మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయాలే మన చుట్టూ ఉన్న వ్యక్తుల లక్షణాలు, వారి ప్రవర్తన ఆధారంగా మనం ఎవరితో సంబంధాలు పెంచుకోవాలో నిర్ణయించడం ఎంతో ముఖ్యం. వ్యతిరేకమైన ప్రవర్తన చూపించేవారు. కొంతమంది వ్యక్తులు ఏం చెప్పినా, ఏం చేస్తున్నా ఎప్పుడూ వ్యతిరేకంగా ఉంటారు. వారి ప్రకటనలు మరియు చర్యలు మనకు హానికరంగా ఉండవచ్చు. వారు ఎప్పుడూ మనకు ప్రతిఘటనగా నిలబడతారు. ఇలాంటి వారు మన జీవితంలో ఎలాంటి సహాయం ఇవ్వలేరు. కాబట్టి వారితో సంబంధం పెట్టుకోవడం నష్టమైపోతుంది. సహనం లేకుండా వ్యవహరించేవారు. మనకు కష్టకాలంలో మనతో ఉండి మనం చేసే తప్పులపై సహనం చూపించి మద్దతు ఇవ్వడం చాలా ముఖ్యం. కానీ కొంతమంది సహనం లేని వారు ఏ చిన్న తప్పును కూడా పెద్ద సమస్యగా తీసుకుని మనపై మరింత ఒత్తిడి పెడతారు. వారితో ఉన్నప్పుడు మనం సంతోషంగా ఉండలేము. మీరు చేయని తప్పులపై మీపై ఆరోపణలు వేసేవారు. ఇలాంటి వ్యక్తులు ఏమీ చేయకుండా మనపై అసత్య ఆరోపణలు చేస్తారు. వారు మన స్నేహితులుగా ఉండకపోయినా మనకు దూరంగా ఉండటంలో మంచి దారి ఉంటుంది. వారు మన సమస్యలు లేదా మానసిక బాధలను మరింత పెంచే అవకాశం ఉంటుంది. ఉత్తమమైన గమ్యం సక్రమంగా మన జీవితంలో ఉండే వ్యక్తులను మనం అంగీకరించి వారికి సమయాన్ని కేటాయించుకోవడం మరియు మనకు మేలు చేసే వారికి సంబంధం పెంచుకోవడం మంచిది. తప్పుడు వ్యక్తులతో సంబంధం పెంచుకోవడం మానసిక ఒత్తిడికి మరియు జీవితంలో అనవసరమైన సమస్యలకు దారితీయవచ్చు. ఈ లక్షణాలు మనం గమనించి మన జీవితాన్ని ఒక మంచి దిశలో నడిపించుకోవడం ఎంతో ముఖ్యం. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.